బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీ ఏమైంది? కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి. కామారెడ్డి రైలు రోకోలో జాగృతి అధ్యక్షురాలు కవిత కవిత అరెస్ట్, స్వల్ప గాయాలు. అయ్యో నో కమెంట్స్. ప్రాణం తీసిన యూట్యూబ్ ఇంటర్వ్యూ. బీఆర్ఎస్ నేత మాజీ మావోయిస్ట్ దారుణ హత్య. నలభై ఆరేళ్ల క్రితం జరిగిన తండ్రి మర్డర్కు కొడుకు ప్రతీకారం. ముందుగా అభి అభిమానినంటూ పరిచయం, ఆపై మర్డర్కు స్కెచ్. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఘటన. ఓ YouTube ఛానల్ ఇంటర్వ్యూ బీఆర్ఎస్ ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ నేత మాజీ మావోయిస్ట్ ప్రాణాన్ని బలితీసింది. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన బెల్లపు సిద్దన్న అజ్ఞాతంలో ఉన్నప్పుడు పార్టీ ఆదేశానుసారం పెద్దన్న అనే వ్యక్తి వ్యక్తిని హత్య చేశాడు. అతను ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా విషయం తెలుసుకున్న మృతుని కుమారుడు పథకం ప్రకారం సిద్ధయ్యను దారుణంగా మర్డర్ చేసి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. మర్డర్ చేసినామని చెప్పి డైరెక్ట్గా చెప్పుకొని ఇంటర్వ్యూలో చెప్పుకుంటుర్రు. ఎవరైనా జనరల్గా మీరు ఆ మర్డర్ చేసిండ్రంట కదా అంటే ఏ చట్ అవన్నీ పుకార్లే, నేను మర్డర్ చేయలే అని చెప్తాడు. కానీ ఎస్ పార్టీ చేయమంటేనే నేను మర్డర్ చేసినా పలానా వ్యక్తిని చేసినా అని చెప్పి బహిరంగంగా చెప్తుంటే మళ్ళీ నేను ఏమనాలి ఇప్పుడు? ఇది ఎవరు తప్పిది? సో ఏదేమైనా బీఆర్ఎస్లా ఈ మర్డర్లు చేసేటోళ్ళు, మర్డర్లు చేయించేటోళ్ళు ఎక్కువ మంది అయినరు. చూసినాం కదా మంతినిలా నడి రోడ్డు మీద ఎట్లా చంపిర్రో అడ్వకేట్ దంపతులను. వాళ్ళకి శిక్ష వేయలేనటువంటి దమ్ము లేని brs party వాళ్ళని ఎంకరేజ్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే brs party ఓడిపోవడానికి కూడా అది ఆ హత్య కూడా కారణమే. పాపం చుట్టుకుంది వీళ్ళకి, దాన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ పాపం చుట్టుకుంది యాక్చువల్గా చెప్పాలంటే. బట్ ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పారు ఎటకేల కిన్ని ఏళ్ళకు. ఎందుకంటే లే మన దేశంలో లేటుగా శిక్షలు పడినా లేటెస్ట్గా పడతాయన్న ఆశ ఉంటుంది. సో చూడండి ఇట్లా మరి ఎందుకు ఎవరి ప్ర ప్రోద్బలంతో ఈ మర్డర్లు జరిగినాయి? ఎందుకు ఎక్కువ బీఆర్ఎస్ నాయకులే ఇట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నామని చెప్తున్నారు బహిరంగంగా? సో అందుకే చెప్తున్నా, మీ పార్టీ బలపడాలంటే కొత్త నాయకత్వం కావాలి, కొత్త నాయకులు కావాలి. సారీ, కొత్త నాయకత్వం కాదు, కొత్త నాయకులు కావాలి. క్షేత్రస్థాయిలో, జిల్లాల్లో, మండలాల్లో కొత్త నాయకులు కావాలి. ఎవరున్నారా కొత్త నాయకులు?